హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. PM కిసాన్ ఇరవై ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఒక కీలకమైన సమాచారం అయితే రావ రావడం జరిగిందండి. PM కిసాన్ ఇరవై ఇన్స్టాల్మెంట్ డబ్బులు కనుక రైతుల యొక్క అకౌంట్లోకి పడాలి అంటే కనుక ఈ పని తప్పనిసరిగా చేయాల్సిందే అని చెప్తున్నారండి. లేకపోతే భారీ నష్టం అని తప్పదని చెప్పి చెప్తున్నారన్నమాట. మరి ఈ విషయం ఏంటో వీడియోకి వివరంగా తెలుసుకుందామని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతుల అకౌంట్లలోకి పీఎం కిసాన్ డబ్బులు ఇరవయో విడత వేయడానికి సిద్ధమైపోయిందండి. అయితే పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కొన్ని నిబంధనలు అయితే తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని చెప్తున్నారన్నమాట. ఆ నిబంధనలు పాటించకపోతే అకౌంట్లోకి డబ్బులు పడవు. పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా పాటించాల్సిన నిబంధనలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. తద్వారా చివరి నిమిషంలో డబ్బులు పడలేదని కంగారు పడకుండా ముందు జాగ్రత్తగా తీసుకోవచ్చు అనమాట. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం రైతులను ఆదుకునేందుకు, వారికి నేరుగా ఆర్థిక సహాయం అందించేందుకు పీఎం కిసాన్ యోజన అందుబాటులోకి తెచ్చింది. ఎలాంటి మధ్య ఆ దళారీ వ్యవస్థ లేకుండానే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లోకి తిరిగి చెల్లించే అవసరం లేకుండా ఈ యొక్క ఆర్థిక సహాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా యావత్ ప్రపంచంలోనే అమలు జరుగుతున్నటువంటి అతిపెద్ద ఆర్థిక సహాయ కార్యక్రమంగా చెప్పవచ్చు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల కోసం ఉద్దేశించినటువంటి ఈ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది దఫాలుగా డబ్బులు అయితే వేయడం జరిగిందండి. ఇప్పుడిక ఇరవయో విడత డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోతుంది. ఆర్థికంగా రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం దీన్ని అప్పు సబ్సిడీ రూపంలో కాకుండా నేరుగా రైతులకు అందించే ఆర్థిక సహాయంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. రైతుల ఆర్థిక పరిస్థితిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో రైతులకు విడుదల చేయడం అయితే జరిగింది. మొత్తం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలని తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల యొక్క బ్యాంకుల ఖాతాల్లోకి ఈ డబ్బు నేరుగా జమ అయింది. ఇప్పుడు ఇరవయో దఫా దఫా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే మీకు ఈ ఇరవై విడత డబ్బులు మీ అకౌంట్లోకి పడాలంటే తప్పనిసరిగా మీరు కొన్ని నిబంధనలు అయితే పాటించాల్సి ఉంటుందండి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెలలో కానీ జూన్ నెలలో కానీ ఇరవైవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రైతుల అకౌంట్లోకి వే వేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికన్నా ముందు మీరు ఈకేవైసీ పూర్తి చేయడం అనేది తప్పనిసరి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఓటీపీ ఆధారంగా చేసే ఈకేవైసీ చేయకపోతే మీ అకౌంట్లోకి డబ్బులు పడవు. కనుక మీ సమీపంలో ఉండే సిఎస్సి సెంటర్ను సంప్రదించి ఈకేవైసీ చేయించుకుంటే మంచిది. అదనపు సమాచారం కోసం ఈ ప్రభుత్వ వెబ్సైట్ను కూడా తెలుసుకోండి. మీ ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాకు లింక్ చేసిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాతో లింక్ చేసుకోవాలండి. భూమి రికార్డులు మీ పేరిట ఉన్నాయో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే మీ సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారులను కలిసి భూ రికార్డులను కూడా మీరు పరిశీలించుకోవాలండి.
ఇలా మీరు అన్ని అర్హతలు పొందితేనే మీకు యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి ఇంత వెరిఫికేషన్ ప్రాసెస్ ఎందుకు పెట్టారు అని తెలుసుకున్నట్టయితే కనుక ఒకసారి చాలామంది ఈ డబ్బులు అర్హత లేకపోయినా కానీ తీసుకుంటున్నారని చెప్పి మరి ప్రభుత్వానికైతే ఫిర్యాదులు అయితే రావడం జరిగిందండి. ఈ పథకం కేవలం సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులను ఉద్దేశించి తీసుకువచ్చినటువంటి అతి ముఖ్యమైన పథకం. ఈ పథకం ద్వారా పేద రైతులకు లబ్ధి చేకూరాలి అన్న ఉద్దేశంతో మరి పిఎం మోదీ గారు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి ప్రతి రైతుకి అర్హత ఉన్న ప్రతి రైతు యొక్క ఈ డబ్బులు అయితే రావాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ పథకాన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి అమలు చేయడం అమలు చేస్తూ వస్తున్నారండి. భూమి కలిగి ఉన్న అన్ని రైతు కుటుంబాలకు మూడు సమాన వాయిదాలలో సంవత్సరానికి ఆరు వేల రూపాయల వార్షిక ఆదాయం ఆదాయంలాగా మద్దతుగా అందించబడుతుందండి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి కూడా రైతుల యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు. మొదటి విడత డబ్బులను జమ చేసిన ప్రభుత్వం మనకి రెండో విడత కూడా చేసిందండి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి మూడో విడత డబ్బులు అయితే రైతులకి అకౌంట్లోకి వేయడానికైతే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతు కూడా వెంటనే అప్లై చేసుకోవాలండి. అర్హత కలిగిన లబ్ధిదారులకి పట్టా పాస్బుక్ ఉండాలని చెప్పి చెప్పారనమాట. ఇప్పటికే లబ్ధి పొందుతున్న వారు ఈకేవైసీ చేయించుకోవాలండి. కొత్తగా చేరేవారు కూడా పిఎం కిసాన్ పోర్టల్లో తమ పేరును నమోదు చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఈ నిధిని నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు రెండు వేల చొప్పున మూడు సమాన వాయిదాలలో బదిలీ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ అనేది భారత ప్రభుత్వం నుండి వంద శాతం నిధులతో కూడిన కేంద్ర కేంద్రం అందించే పథకం అనమాట. డిసెంబర్ ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి అమలులో ఉన్న ఈ పథకం కింద భూమి కలిగి ఉన్న అన్ని రైతు కుటుంబాలకు కూడా మూడు సమాధా సమాన వాయిదాల్లో ఆరు వేల రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. భూమి లేని రైతులకు ఈ పథకం యొక్క ప్రయోజనాలను విస్తరించే విషయాన్ని ప్రభుత్వం పని పరిగణించలేదని చెప్పి మంత్రి కూడా అంటున్నారు. అంటే ఇంతవరకు సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందండి. కౌలు రైతులకు మాత్రమైతే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావట్లేదు. దీనికి సంబంధించి కూడా మరి ఆలోచిస్తాము, దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాయచూర్ కాంగ్రెస్ లోక్సభ సభ్యుడు జి కుమార్ నాయక్ ఈ ప్రశ్న అడుగుతూ కౌలు రైతులకు, మహిళా రైతులకు సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వ వ్యవసాయ పథకాల కింద ప్రయోజనాలను సమానంగా పంపిణీ చేయడానికి భూ యాజమాన్యం, భూ రికార్డులను పరిష్కరించాల్సిన కీలకమైన సమస్యల్ని ఆయన చెప్పడం అయితే జరిగిందండి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల డేటా డేటాను చూస్తూ నాయక్ ఇరవై ఇరవై ఆరు పాయింట్ మూడు కోట్ల మంది వ్యవసాయంలో నిమగ్నమై ఉన్నారని, వారిలో పద్నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల మందికి మాత్రమే వ్యవసాయ కార్మికులుగా, పదకొండు పాయింట్ ఎనభై ఏడు కోట్ల మంది సాగుదారులుగా వర్గీకరించబడ్డారని ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత ఫిబ్రవరి ఇరవై నాలుగున పంతొమ్మిదో విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను విడుదల చేయడం జరిగింది. మొత్తం మూడు విడతలుగా ఆరు వేలను రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఈ సంవత్సరం మొదటి విడత విడుదల చేసిన ప్రభుత్వం వచ్చే మూడు నెలల తర్వాత రెండో విడతను రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేయబోతుందండి. ఈసారి ప్రత్యక్ష ప్ర ప్రయోజన బదిలీ ద్వారా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు ఇరవై రెండు వేల కోట్లు అందించారు. ఈ మొత్తంలో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారని ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అయితే మరి మనకి జూన్ నెలలో కానీ మే నెలలో కానీ వేసే అవకాశం అయితే ఉందండి. పిఎం కిసాన్ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా రైతులకు ఏడాది పొడవునా మూడు విడతలుగా మొత్తంగా ఆరు వేల రూపాయల సహాయం అయితే అందించబడుతుందండి. ఇరవై విడత పిఎం కిసాన్ డబ్బులను రైతులకు ఈ సంవత్సరం మే కానీ జూన్లో కానీ రెండు వేల ఇరవై ఐదులో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇది ఈ సంవత్సరం రెండవ విడత అవుతుంది. దీని తర్వాత మూడవ విడత అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుందని చెప్పి భావిస్తున్నారండి. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. మెరుగైన నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ వనరులు కొనుగోలు చేయడానికి ప్రభుత్వం అందిస్తున్న పెట్టుబడి సాయం పిఎం కిసాన్. చిన్న సన్నకారు రైతులు తమ ఆర్థిక అవసరాలను తీర్చుకోవచ్చండి ఈ డబ్బులతోటి. మీరు ఈ పథకం యొక్క ప్రయోజనాలు పొందాలనుకుంటే ముందుగా పిఎం కిసాన్ పోర్టల్ సంప్రదించి దానిలో దానిలో ఈ ఈ వెబ్సైట్ క్లిక్ చేయాలండి. W W dot P M Kisan dot government dot in. దీని తర్వాత కొత్త రైతు రిజిస్ట్రేషన్ ఎంపికపై క్లిక్ చేయండి. వయసు, అలాగే జెండర్, వర్గము వంటి అవసరమైన వివరాలు నమోదు చేయండి. ఆధార్ నెంబర్, బ్యాంకు ఖాతా number, I F S C code, mobile number కూడా నమోదు చేయండి. తర్వాత మీ రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది. ఈ పథకానికి పొందడానికి మీరు ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలండి. ఇది రెండు విధాలుగా చేయించుకోవచ్చు అనమాట. ఓటీపీ ద్వారా అంటే ఆధార్తో లింక్ చేయబడిన మొబైల్ నెంబర్కు పంపబడిన ఓటీపీని నమోదు చేయడం ద్వారా ఈకేవైసీ అనేది పూర్తవుతుంది అనమాట. బయోమెట్రిక్ ద్వారా కూడా ఈకేవైసీ పూర్తి చేయొచ్చండి. దీనికోసం మీరు కామన్ సర్వీసెస్ సెంటర్కి, సిఎస్సికి వెళ్ళాలి. లేకపోతే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి బయోమెట్రిక్ విధానంలో మీరు ఈకేవైసీని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూమి కలిగిన రైతులు ఉన్నారో, ఇప్పటి వరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు తీసుకుంటూ ఉన్నారో, అలాగే కొత్త రైతులు కూడా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి రైతన్నలందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే ఇరవై విడత డబ్బులు పడతాయని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఇదండి వాటి వీడియో చేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.